శివాని ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి నానో టెక్నాలజీ NEXT-G NEXT-G అనునది కాన్సంట్రేటెడ్ ఉత్పత్తి. పంట మొక్కలు, టెర్రస్ గార్డెన్ పంటలు, ఇంటి ఆవరణ పంటలు, అన్ని కూరగాయల పంటలు, నర్సరీలో మొక్కలు ఎదుగుదలకు, మొక్కలు ఏపుగా పెరిగి పుష్పాలు, ఫలాలు విరివిగా రావడానికి ఉపయోగించే ఉత్పాదికం. వాడే విధానం: ఐదు ఎంఎల్ నుండి నెక్స్ట్ జీ యాంపుల్ను పది నుంచి పదిహేను లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయడం. పంటలు: అన్ని రకాల పంటలు, టెర్రస్ గార్డెన్ పంటలు, ఇంటి ఆవరణ మొక్కలు, పంటలు, నర్సరీలు, ఆకుకూరలు పంటలలో వాడవచ్చును. శివాని ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి నెక్స్ట్ జీ రైతుల పాలిట మిత్రుడు. శివాని ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి నానో టెక్నాలజీ ఫులెఫ్ ఫులెఫ్ అనునది కాన్సంట్రేటెడ్ ఉత్పత్తి. పంట మొక్కలు, టెర్రస్ గార్డెన్ పంటలు, ఇంటి ఆవరణ పంటలు, అన్ని కూరగాయల పంటలు, మొక్కలలో పుష్పాలు అధికంగా రావడానికి ఉపయోగపడే ఉత్పత్తి. వాడే విధానం: ఐదు ఎంఎల్ ఫుల్ ఎఫ్ యాంపుల్ ను పది నుంచి పదిహేను లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేయడం. పది ఎంఎల్ ఫుల్ ఎఫ్ యాంపుల్ ను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయడం. పంటలు: అన్ని రకాల కూరగాయల, ఆకుకూరల పంటలు, టెర్రస్ గార్డెన్ పంటలు, ఇంటి ఆవరణ పంటలు, నర్సరీలలో వాడవచ్చును. శివాని ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఫులెఫ్ రైతుల పాలిట మిత్రుడు. శివాని ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి nano technology Nil plus Nil plus అనునది కాన్సంట్రేటెడ్ ఉత్పత్తి. ఇది అన్ని రకాల లార్వా, కీటకాలను నివారించడానికి తయారు చేయబడ్డ ఉత్పత్తి. ముఖ్యంగా పంట మొక్కలు, టెర్రస్ గార్డెన్ పంటలు, ఇంటి ఆవరణ పంటలు, అన్ని కూరగాయల పంటలు, నర్సరీ మొక్కలలో ఆశించే లార్వా, కీటకాలను నిరోధించడానికి ఉపయోగించే ఉత్పత్తి. వాడే విధానం: ఐదు ఎంఎల్ నిల్ ప్లస్ యాంపుల్ను పది నుంచి పదిహేను లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయడం. పంటలు: అన్ని రకాల పంటలు, టెర్రస్ గార్డెన్ పంటలు, ఇంటి ఆవరణ పంటలు, మొక్కలు, నర్సరీలు, ఆకుకూరలు, కూరగాయల పంటలలో వాడవచ్చును. శివాని ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి నిల్ ప్లస్ రైతుల పాలిట మిత్రుడు.